Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ అల్లం పచ్చడిని సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. Telangana special మామిడికాయ అల్లం పచ్చడిని నా స్టైల్లో మా ఇంట్లో మా అమ్మ నాన్నమ్మ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసేవారో చూపించబోతున్నానండి. నేనైతే పచ్చడిని కొలతలు లేకుండా అందాజగా పెట్టేస్తానండి. కానీ ఫస్ట్ టైం పెట్టేవారికి అలా చెబితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా గిన్నె కొలతలతో చూపిస్తున్నానండి. కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే ఎవరైనా అందాజాగా ఈజీగా పెట్టేస్తారు. కొత్తగా పెళ్ళైన వారు కానీ ఫస్ట్ టైం పచ్చడిని ప్రిపేర్ చేసేవారికి కానీ ఈజీగా ఉండేలా ఇంట్లో ఉండే ఏదైనా గిన్నెతో కొలిచి పెట్టుకునేలా ఈజీగా చూపిస్తానండి. వేటిని కేజీల్లో గ్రామ్స్లో మెజర్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్టీ అయిన మామిడికాయ అల్లం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలను ఒలుచుకొని అల్లాన్ని గీకి శుభ్రంగా కడిగి తడంతా ఆరిపోయాక ఇలా పేస్ట్ను ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చడిని పెట్టడానికి పచ్చడి మామిడికాయలు మార్కెట్లో సపరేట్గా దొరుకుతాయండి. మామిడికాయల్ని కడిగి ముక్కల్లా కట్ చేశాక వాటిలో తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టి పెట్టుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల మెంతుల్ని విడివిడిగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండి కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని ఒక లీటర్ పల్లి నూనెను వేసుకోవాలి. pachallu పెట్టడానికి పల్లి నూనె వాడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మిరపకాయ గింజల్ని వేసుకోవాలి. ఎండు మిరపకాయల్ని తుంచి వాటిల్లోంచి గింజల్ని సపరేట్ చేసి తీసుకోవాలండి. మిరపగింజలు కొంచెం ఫ్రై అయ్యాక రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ మిరపగింజలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మిరపగింజలు, ఆవాలు, జీలకర్ర ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆయిల్ వేడికే అవి ఫ్రై అవుతాయండి. నేను ఇక్కడ కేజీ అల్లం, కేజీ వెల్లుల్లిని మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ గిన్నెలోకి తీసుకుంటే ఇలా నిండుగా అయ్యిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కొంచెం వేడి తగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేయకుండా పోపులో అల్లం వెల్లుల్లి పేస్టును వేస్తే ఆయిల్ పొంగిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టును ఏ గిన్నెతో అయితే మెజర్ చేసి తీసుకుంటామో అదే గిన్నెతో కారం ఇంకా ఉప్పుని వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకున్న ఆయిల్ కొంచెం వేడిగా ఉండడం వల్ల ఇలా పొంగులా వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్టును ఆయిల్లో వేశాక ఇలా కలుపుతూనే ఉండాలండి. అలాగే చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా కొంచెం పెద్ద గిన్నెను తీసుకుంటే ఆయిల్ పొంగకుండా ఉంటుంది. అంతేకాకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఇదే గిన్నెలో వేసి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ పొంగుతున్నంతసేపు కలుపుతూనే ఉండి ఆయిల్ పొంగు తగ్గాక ఇప్పుడు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుతున్నానండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్న వారు పోపును ప్రిపేర్ చేశాక గిన్నెను స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టి ఆయిల్ చల్లారాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టును వేశాక స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును ఉడికించుకోవాలి. కొందరు పోపును చేశాక ఆయిల్ చల్లారి గోరువెచ్చగా అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలిపాక ఉడికించకుండా డైరెక్ట్గా ఇది చల్లారాక దీంట్లోనే ఉప్పు కారం వేసి చట్నీని ప్రిపేర్ చేస్తారండి. మా ఇంట్లో అమ్మ నాన్నమ్మ వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్టుని ఇలా ఆయిల్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడికించి ఈ అల్లం వెల్లుల్లి చట్నీని ప్రిపేర్ చేస్తారండి. ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు స్పూన్ల పసుపు, అలాగే ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని కూడా రెండు స్పూన్లు వేసి కలుపుకోవాలి. పసుపు జీలకర్ర మెంతుల పొడిని వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టును పూర్తిగా చల్లారనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గిన్నెను ఫ్యాన్ కింద పెట్టి కలుపుతూ ఉంటే త్వరగా చల్లారుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు పూర్తిగా చల్లారాక ఏ గిన్నెతో అయితే అల్లం వెల్లుల్లి పేస్టును తీసుకున్నామో అదే గిన్నెతో మిరపపొడిని తీసుకోవాలండి. నాకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు గిన్నెతో నిండుగా అయింది కాబట్టి కారాన్ని కూడా ఇలా నిండుగా వేసి తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టును మెజర్ చేసేటప్పుడు గిన్నెతో బోడగా ఉంటే కారాన్ని కూడా బోడగా వేసి తీసుకోవాలి. ఏ గిన్నెతో మెజర్ చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతైతే ఉందో కారాన్ని కూడా అంతే వేసుకుంటే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కారాన్ని ఏ గిన్నెతో అయితే మెజర్ చేసామో దాంతోనే సాల్ట్ని సగం తీసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ని వేసేటప్పుడు సగం గిన్నెను మెజర్ చేసి తీసుకొని మొత్తం సాల్ట్ని ఒకేసారి వేయకుండా కొంచెం సాల్ట్ని మిగిల్చి వేసుకుంటే తర్వాత టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏమీ చేయలేమండి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని, ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడిని వేసి అన్నింటినీ బాగా కలుపుకోవాలి.
జీలకర్ర మెంతుల పొడిని కొంచెం పోపులో వేసి కొంచెం ఇలా చట్నీని కలిపేటప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు ఇంకా కారం బాగా కలిసేలా కలుపుకున్నాక నేను ఇక్కడ ఏ గిన్నెతో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారాన్ని మెజర్ చేసి తీసుకున్నానో అదే గిన్నెతో మామిడికాయ ముక్కల్ని కూడా ఇలా మెజర్ చేసి తీసుకున్నానండి. మామిడికాయ ముక్కల్ని కూడా మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఇరవై మామిడికాయ ముక్కల్ని తీసుకున్నానండి. మామిడికాయ ముక్కల్ని గిన్నెలోకి తీసుకొని ఇలా నిండుగా ఉండేలా మెజర్ చేస్తే మామిడికాయ ముక్కలు మూడు గిన్నెలు అయ్యాయండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్టుని ఎలా మెజర్ చేస్తే కారం ఇంకా మామిడికాయ ముక్కల్ని కూడా అలాగే మెజర్ చేసి తీసుకోండి. కప్స్తో చెప్పాలంటే ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్టుకి ఒక కప్పు కారం, అరకప్పు సాల్ట్, మూడు కప్పుల మామిడికాయ ముక్కల్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ కేజీ అల్లం, కేజీ వెల్లుల్లి పేస్టును తీసుకున్నానండి. దీనికి పద్దెనిమిది నుండి ఇరవై మీడియం సైజ్ మామిడికాయ ముక్కల్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మామిడికాయ ముక్కల్ని వేసి బాగా కలిసేలా కలుపుకున్నాక చట్నీని అల్యూమినియం గిన్నెలో ఉంచకుండా ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కంటైనర్లోకి కానీ, పచ్చడి పెట్టే జాడీలోకి కానీ, లేదంటే స్టీల్ క్యాన్లోకి కానీ తీసుకొని గాలి ఇంకా తడి తగలకుండా పెట్టుకోవాలి. చట్నీ కలిపినప్పుడు ఇలా ఉంటే త్రీ డేస్ తర్వాత ఆయిల్ తేలుతుందండి. చట్నీని ప్రిపేర్ చేసి స్టీల్ డబ్బాలోకి తీసుకున్నాక గిన్నెలోకి కొంచెం అన్నాన్ని తీసుకొని ఇలా కలిపి నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఇలా అన్నం కలిపి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. త్రీ డేస్ తర్వాత కలపడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా స్టీల్ క్యాన్లోకి తీసుకున్నానండి. త్రీ డేస్ తర్వాత చట్నీని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం పడుతుంది కాబట్టి చట్నీ టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త సాల్ట్ను యాడ్ చేసి కలుపుకోవాలి. చట్నీని కలిపాక జాడీలోకి కానీ లేదంటే గాజు సీసాలోకి కానీ తీసుకొని చట్నీని స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ను వేసి కలపట్లేదండి. నేను చూపించిన మెజర్మెంట్స్ చట్నీకి పర్ఫెక్ట్గా సరిపోయాయి. మిరపపొడి కారాన్ని బట్టి, మామిడికాయల పులుపును బట్టి ఉప్పు కొంచెం ఎక్కువ తక్కువ పడుతుందండి. అందుకే సాల్ట్ను వేసేటప్పుడు ముందుగా కొంచెం తగ్గించి వేసుకొని తర్వాత టేస్ట్ను చెక్ చేసుకొని కలుపుకోవచ్చండి. చట్నీలో సాల్ట్ తక్కువైతే బూజొస్తుంది, ఎక్కువైతే తినలేము. కాబట్టి అదొక్కటి జాగ్రత్తగా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా ఉండి ఆయిల్ కొంచెం ఇలా తేలినట్టుగా ఉంటే వన్ ఇయర్ కాదండి, టూ ఇయర్స్ అయినా చట్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది.
త్రీ డేస్ తర్వాత చట్నీని కలుపుతున్నప్పుడు ఆయిల్ తక్కువగా అనిపిస్తే ఆయిల్ను వేడి చేసి చల్లార్చి కలుపుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసిన చట్నీని గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా అప్పుడే పెట్టినట్టు ఉంటుందండి. చట్నీని స్టోర్ చేస్తున్నప్పుడు జాడీ కానీ గ్లాస్ జార్స్ కానీ తడి లేకుండా చూసుకుంటే చాలు. వేడి వేడి అన్నంలో కొత్తగా పెట్టిన mamidikaya Allam pachadi వేసి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదూ. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రిపరేషన్ పనులు మొదలు పెట్టండి. పర్ఫెక్ట్ మామిడికాయ అల్లం పచ్చడిని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.